Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసాకు సంబంధించి కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు అయితే రావడం జరిగింది. తాజాగా ఇప్పుడు మనకు ఈ యొక్క రైతు భరోసాతో కూడా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున యాసంగి రైతు భరోసా పైసలు అయితే ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి యాసంగి రైతు భరోసా రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలి. మరి యాసంగి రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క యాసంగి రైతు భరోసా వస్తాయి, ఎవరికి వస్తాయి, ఎవరికి రావనే వివరాలన్నీ కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. మరి రైతు భరోసా అంటే పీఎం కిసాన్ ఇంకా పడనటువంటి వారికి ప్రభుత్వం కొన్ని అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. మరి పీఎం కిసాన్ డబ్బులు పడినటువంటి వారంతా కూడా ఇలా చేస్తే కనుక ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు అయితే మీకు జమ కావడం జరుగుతుంది. ఆల్రెడీ మనకు పైసలు అయితే విడుదల చేశారు, కానీ ఇక్కడ మనకి ఇంకా పైసలు అయితే జమ కాలేదు. రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు ఈ పైసలు ఎప్పుడు జమ అవుతాయి ఏంటి అనేసి. మరి జమ కానటువంటి రైతుల రైతులంతా కూడా ఇలా చేస్తే మీకు వెంటనే కూడా డబ్బులు అయితే జమ అయిపోతాయి. దాంతోపాటుగా యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా కూడా మీ ఖాతాల్లోకి రావడానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేయాలి. మరి ఏం చేయాలి ఏంటనేది ఈ వీడియోలో మనం కంప్లీట్గా తెలుసుకుందాం. అలాగే ఈ యొక్క రైతు భరోసా పైసలు ఏ తేదీ నుంచి విడుదల చేస్తున్నారు అనేది కూడా నేను మీకు ఇక్కడ తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా. మీరు ఎప్పుడైతే ఇట్లా షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా మనకు తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను కూడా నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై ఒకటో విడత డబ్బులు పడుతున్నా కానీ ఇంకా చాలామందికి ఇరవై ఒకటో విడత డబ్బులు పడలేదని చెప్పేసి రైతులు అయితే చెబుతూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా అటువంటి రైతులను గుర్తించడం జరిగింది. మరి వీరికి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు జమ కాకపోవడానికి కొన్ని కారణాలను ఇక్కడ ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. మరి ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు జమ కాకపోవడానికి ఖచ్చితంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం ఈ అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు జమ కాకపోవడానికి మూడు కారణాలను ప్రభుత్వం చెబుతోంది. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు మరియు ధరణి పోర్టల్లో అంటే మీ వివరాలు ఆన్లైన్ కాకపోవడం, అంటే మీ పట్టాదారు పాస్ పుస్తకానికి ఆధార్ అనేది లింక్ కాకపోవడం, ఇట్లా ఈ కారణాలను అయితే ప్రభుత్వం ఇక్కడ వెల్లడించడం జరిగింది. మరి ఈ కారణాలు ఉన్నటువంటి రైతులకు ఎవరికి కూడా ఈ పీఎం కిసాన్ డబ్బులు జమ కావని, మరి ఈ కారణాలను మీరు వెంటనే సరిచేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతోంది. ఖచ్చితంగా మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు రావాలంటే నేను చెప్పినట్టుగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ముఖ్యంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే గుర్తించింది. మరి అప్డేట్ చేసుకుంటా చేసుకోవడంతో పాటుగా మీరు ఖచ్చితంగా ఈ యొక్క రైతు భరోసా పైసలను డిసెంబర్ నెల మొదటి వారంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయబోతోంది రైతుల ఖాతాల్లోకి. మరి రైతు భరోసా రావాలంటే కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా మీరు ఖచ్చితంగా చేసుకోవాలి. ఇవన్నీ కూడా చేసుకుంటే కనుక మీ ఖాతాల్లోకి ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు అనమాట. ఇట్లా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఈకేవైసీని ఆ విధంగా కంప్లీట్ చేసుకోండి. ఇక ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మీ యొక్క ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. మరి ఎప్పుడు ఎదురు చూస్తున్నారు, వారు ఎదురు చూసినట్లుగానే ఈ యొక్క పథకాలకు సంబంధించిన పైసలను అందించేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా పైసలను అయితే వేస్తామని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. కాబట్టి అప్లై చేసుకోండి. ఎవరైనా అప్లై చేసుకునే వారంటే మీ ఏఓ గారిని కలిసి ఈ రైతు భరోసా జాబితాలో మీ పేరుందా లేదా తెలుసుకోండి. ఒకవేళ లేకపోతే మీరు కొత్తగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు అర్హుల జాబితాలో చోటు వస్తుంది. దాని తర్వాత మీరు ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం కానీ, షేర్ చేయడం కానీ, అలాగే ఈ యొక్క ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవేవి కూడా మీరు మర్చిపోవద్దు. తప్పకుండా మీరు అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సమాచారం మీకు అందిస్తూ ఉంటాను. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులకు ఈ యొక్క రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాల్సినటువంటి అవసరాన్ని అయితే ప్రభుత్వం మనకి ఇక్కడ కల్పించడం జరిగింది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీకు రైతు భరోసా పీఎం కిసాన్ పథకం ద్వారా పైసలు అయితే వచ్చేస్తాయన్నమాట. మరి లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి, ఈకేవైసీ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. ఇట్లా చేసుకుని మీరు ఎదురు చూస్తే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే మీకు రావడం జరుగుతుంది. ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ ఏ అవకాశాన్ని కూడా వదలొద్దు, అన్ని కూడా వినియోగించుకోండి. మీ ఖాతాలోకి ఖచ్చితంగా ప్రభుత్వం డబ్బులు వేయడానికి రెడీగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది కాబట్టి ముందుగా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులను అయితే వేయబోతుంది. ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇరవై విడతల డబ్బులను అయితే వేసింది. ఇరవై విడతల కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు రెండు వేల రూపాయల చొప్పున మనకు నలభై వేల రూపాయల వరకు కూడా రావడం జరిగింది. అంటే కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి సంవత్సరం కూడా మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను అయితే అందిస్తుంది. ఈ మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను కూడా ఒకే మనకు ఒక సంవత్సరంలో ఇస్తుందన్నమాట. ప్రతి రైతుకు కూడా అర్హత ఉంటే చాలు, అర్హతని ప్రామాణికంగా తీసుకుని ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. మరి ఇప్పటి వరకు ఇరవై విడతలను పూర్తి చేసింది కాబట్టి తాజాగా ఇరవై ఒకటో విడత డబ్బులను అయితే వేయబోతుంది. మరి ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు రావాలంటే ఖచ్చితంగా మనం కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలి. మరి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు రావడానికి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులు అయితే వస్తాయన్నమాట.
మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ముఖ్యంగా ఈ పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మరి ఏ రైతు కూడా ఈ ఇబ్బంది లేకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. తెలంగాణ ప్రభుత్వం మనకు గతంలో ఏ విధంగా వానాకాలం సీజన్కి సంబంధించిన రైతు భరోసాను అందించిందో అదేవిధంగా ఇక్కడ యాసంగికి సంబంధించిన రైతు భరోసాను కూడా అందించబోతోంది. ఈ రెండు కూడా చాలా ఇంపార్టెంట్. యాసంగి మరియు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా రైతు భరోసా, యాసంగి రైతు భరోసా మరియు పీఎం కిసాన్. మరి యాసంగి రైతు భరోసా మనకు ప్రధానమైంది. యాసంగి రైతు భరోసా మనకు ఎంతో మనకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు అందించేటువంటి ఒక పెద్ద పథకం అనమాట. రాష్ట్ర ప్రభుత్వం పన్నెండు వేలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తుంది. మొత్తం కూడా పద్దెనిమిది వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలకు ఒక సంవత్సరానికి అందించడానికి యాసంగి రైతు భరోసా మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క యాసంగి రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అందించి దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులను అయితే వేయడం జరుగుతుందన్నమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. యాసంగి రైతు భరోసాకు సంబంధించినటువంటి డబ్బులు అయితే మీకు రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం గురించి అయితే తెలియజేస్తాను. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం సిద్ధంగా ఉంటే మీకు రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా పైసలు అయితే అందించడం జరుగుతుంది. ఇప్పటికే లేట్ అయింది. మరి ఖచ్చితంగా జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఏదైనా జాబితాలో పేర్లు ప్రాబ్లం కనుక ఉంటే ఖచ్చితంగా మీరు దాని ప్రకారం మీరు అప్డేట్ కనుక చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ డబ్బులను అయితే వేయడం జరుగుతుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రైతులకు సంబంధించి రైతు భరోసా మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.